ఇంకా నాని అన్న, మీరు ఇప్పుడే చెప్పారు మీరు పీక్ మహేష్ బాబు ఫ్యాన్, కిరణ్ అన్న చూస్తే పీక్ పవన్ కల్యాణ్ ఫ్యాన్. మీ ఇద్దరికి ఫ్యాన్ వార్స్ ఏమన్నా అయ్యాయా?
చాలా అయ్యాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బట్ ఇప్పుడు కలిసి సినిమా చేసాం కాబట్టి మా హీరో గొప్పే, ఆయన హీరో గొప్పే.
అందరు మనోళ్ళే బ్రో.
అండ్ మా మా హీరో థియేటర్లోనే సినిమా పడుతుంది, Sudarshan thirty five mm main theatre. Very happy.
మా హీరో థియేటర్లో కూడా ఏంటి సార్
Sandhya thirty five
ఇవన్నీ వద్దు, గొడవ పడద్దు, విశ్వనాథ్లో వేద్దాం, ఇద్దరికి ఇక్కడ బ్యాలెన్స్ ఉంటుంది.
అన్న, అది కూడా మా థియేటరే కదన్నా, మా థియేటర్ అన్న.
మందే విశ్వనాథ్ మీ థియేటరా? మా థియేటర్ కూడా విశ్వనాథ్ బ్యాలెన్స్. మన ఓజీ సెలబ్రేషన్ ఎలా జరిగాయి విశ్వనాథ్?
లేదన్న, అర్జున్ మీ థియేటర్ అన్న. బ్యానర్లు ఎలా ఉంటుంది
విశ్వనాథ్ ఓజీ సెలబ్రేషన్ ఎలా జరిగాయి?
అన్న? మీరు ఎప్పుడన్నా గుంటూరు కారం చూసావా? నేను ఎక్కడే చూసాను.
గుంటూరు కారం జరిగాయి, ఓజీ ఎలా జరిగాయి?
ఓజీ నాకు తెలియదు అన్న, గుంటూరు కారం చూసావు కదా.
విశ్వనాథ్ బ్యాలెన్స్ అది మహేష్ బాబు గారికి పవన్ కల్యాణ్ గారికి విశ్వనాథ్ బ్యాలెన్స్.
కాదన్న
ఇదిగో నువ్వు మన నేను హీరో, నువ్వు డైరెక్టర్. ఇప్పుడు ఫ్యాన్స్ వారు వద్దాడు స్టేజ్ మీద, కొంచెం రెస్పెక్ట్ మెయింటైన్ చేద్దాం, నువ్వు గొడవలకి దిగద్దు, గొడవలకి దిగద్దు.
అన్న, ఫ్యాన్ ఫ్యానే కదన్నా.
అదే కదా. ఏ లేదు, ఇద్దరం బ్యాలెన్స్గా విశ్వనాథ్లో చూద్దాం సరే.
లేదన్న, విశ్వనాథ్ విశ్వనాథ్ చూద్దాం, బట్ అది మాత్రం మహేష్ థియేటర్ అన్న.
లేదు పవన్ కల్యాణ్ గారి థియేటర్ విశ్వ ఏ విశ్వనాథ్ is Pawan Kalyan. O G తర్వాత అన్నీ మారిపోయాయి. పవన్ కళ్యాణ్ గారి థియేటర్ ఇప్పటికీ ఓజీ బ్యానర్లు ఉంటాయి విశ్వనాథ్.
అన్న నేను కట్టిన బ్యానర్లు కూడా ఉంటాయన్న విశ్వనాథ్లో.
వద్దులే వద్దులే, కొంచెం మన ఇద్దరం ఏదో కొంచెం డీసెంట్గా బిహేవ్ చేద్దాం, మరి చిల్లర క్యారెక్టర్లోకి వెళ్ళిపోతాం మళ్ళీ, వద్దు చిల్లరగా నారాయణ.
నో కామెంట్స్. లేదు లేదు
అది అందరూ కలిపి కేరామ్ చూడండి అసలు. ఇదంతా ఎందుకో మహేష్ బాబు గారు ట్వీట్ కోసం మాట్లాడుతున్నాను నా ఉద్దేశం.
అన్న, ఎవరెవరికి
నిజంగానే బుజ్ బుచ్చిరెడ్డి పాలెంలో నేను చూసిన మామూలుగా నేను కలిసి మామూలు నానిని కలిసినప్పుడు ఫస్ట్ వచ్చి మామూలుగా మాట్లాడుతలేదు, మన ఫ్యా ఏదో ఎస్ఆర్ చూశాను ఫ్యాన్ అది ఇదని మళ్ళీ తెలిసింది మొత్తం అంత మహేష్ బాబు గారికి కల్ట్ కోర్ అనమాట. బుచ్చిరెడ్డిపాలెంలో నెల్లూరు జిల్లాలో ఈయన పక్కన పెట్టండి, వీళ్ళ నాన్నగారు కృష్ణ గారికి సంబంధించిన దగ్గర నుంచి మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి అంతా బ్యానర్లు కట్టేది వాళ్ళ నాన్నగారే. అది వారసత్వంగా ఇల్లు పుచ్చుకున్నారు మొత్తం ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నెల్లూరు మొత్తం మహేష్ బాబు గారు.
ఫ్యాన్స్ ప్రెసిడెంట్
అసలు మహేష్ బాబు గారు అంటే ఇంకా మొత్తం అటు సైడ్ బుచ్చిరెడ్డిపాలెం నెల్లూరు మొత్తం అంతా ఖచ్చితంగా ఇదిగో ఇంత మాట్లాడావు కాబట్టి మహేష్ బాబు గారు ట్వీట్ వేస్తారని కోరుకుందాం.
అన్న, మా అన్న ఎవరెవరికి వేసారు, నాకు ఏరన్న.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.